పార్లమెంట్ స్థానం కూడా పోటీ చేయకుండా తెలంగాణలో భవిష్యత్తులో ఉంటామని అనుకోకండి. ఎప్పుడు కూడా ఒక స్థానానికి పరిమితమై తెలంగాణలో మనం అసెంబ్లీ పోటీ చేస్తామని అనుకోకండి. మన రోజు అంటూ మనకు వస్తుంది, మన రోజు మనకు వస్తుంది. అప్పుడు అధికారంలో మనం రాలేకపోవచ్చు, అధికారంలో రాలేకపోవచ్చు, కానీ కమ్యూనిస్ట్ పార్టీగా ఏ పార్టీ అధికారంలో ఉండాలో, ఏ పార్టీని దించాలో నిర్ణయించేటువంటి శక్తివంతమైన పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీ మనం ఉంటామని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక చిన్న అని ఒకటి ఉంటుంది, ఒక ఫీనిక్స్ అని, దాన్ని ఏమంటారంటే మైథలాజికల్, దాన్ని మైథలాజికల్ తెలుగు పురాణ గాథల్లో మైథాలజీ అంటే పురాణం. దానిలో ఫీనిక్స్ అని ఒక పక్షి గురించి ఉంటుంది. ఫీనిక్స్ 500 సంవత్సరాలు బతికింది, 500 సంవత్సరాలు బతికింది. 500 సంవత్సరాలు బతికి తనను తాను అర్థం అంటే తనను తాను కాల్ చేసుకుంటుంది. మరలా సూర్యుని కిరణాలు మళ్ళా ఫీనిక్స్ అర్థమవుతుందా, వినపడుతుందా, క్లారిటీ ఉందా? ఫీనిక్స్ అనే పక్షి అది సజీవంగా ఎప్పుడు బతికే ఉండే పక్షి అది ఫీనిక్స్. 500 సంవత్సరాల తర్వాత విసుగెత్తి తనకు తాను మరణించినా సరే సూర్యుడు దాన్ని మరణివ్వలేడు. మళ్ళా ఆ పసుపు, ఆ బూడిద ఉంటుందో చూసారా, బూడిద పైన ఆ ఫీనిక్స్ కిరణాలు పడతాయి. ఆ పడ్డ తర్వాత మళ్ళా ఆ బూడిద మరలా ఫీనిక్స్ పక్షిగా తయారవుతుంది. అలాగే ఇప్పుడు 100 ఏళ్ళు మన కమ్యూనిస్ట్ పార్టీ, ఈ 100 ఏళ్ళ ఈ కమ్యూనిస్ట్ పార్టీ మరి ఎన్నో వందల ఏళ్ళైనా సరే మన పార్టీ ఉంటుంది, బ్రతికి ఉంటుంది. మనం ఏం కుర్చీలే కోరుకోవట్లేదు, అధికారం కావాలనేది కోరుకోవట్లేదు. ప్రజల బాగోగులు మనం ప్రజలకి మంచి జరగాలనే ఉద్దేశంతో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. ఒకసారి గెలుస్తాం, గెలవం, పోటీ చేయగలుగుతాం, చేయలేము. మరి ఎందుకు ఎంత పార్టీ ఉందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. 100 ఏళ్ళ ఈ కాలం, 100 ఏళ్ళైనా అధికారం లేకపోయినా మనం ఎందుకు ఉన్నామో ఒకసారి మీరు ఆలోచన చేయండి. చాలా పార్టీలు పుట్టాయి, పోయాయి, అనేసార్లు చెప్పుకున్నాం, అనేసార్లు చెప్పుకున్నాం. చిరంజీవి పార్టీ ఉందా ఇప్పుడు? పవన్ కళ్యాణ్ పార్టీ ఇక్కడ ఉందా? జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇక్కడ ఉందా? ఆఖరికి ఒకనాడు శాసించిన తెలుగుదేశం మన మిత్రులే వాళ్ళు, మా బాలసారి గారు కూడా మొదటి నుంచి తెలుగుదేశం నాయకుడే, తుమ్మల గారు తెలుగుదేశం నాయకుడు. ఇక్కడ ఉందా తెలుగుదేశం నేను అడుగుతున్నా. అంతకుముందు కాలం స్వతంత్ర పార్టీ ఇప్పుడు ఉందా? జనతా పార్టీ ఉందా ఇప్పుడు? జనతాదళ్ ఉందా ఇప్పుడు? బీకేడి భారతీయ క్రాంతి దళ్ ఉందా ఇప్పుడు? లోక్దళ్ ఉందా ఇక్కడ? దేశాన్ని పరిపాలించిన పార్టీలు అవి.
అధికారం ఉంటే ఉంటాయి, లేకపోతే ఉండవు. ఈ బీఆర్ఎస్ సంగతి కాంగ్రెస్ గా స్థితి నేను చెప్పను, కానీ రేపు ఈ బీఆర్ఎస్ అనే పార్టీకి రేపు ఇంకొకసారి ఓడిపోతే, లేకపోతే ఇప్పటికే ఆ పెట్టంతా ఖాళీ అయిపోతుంది, పెట్టంతా ఖాళీ అవుతుంది. మొత్తం మీరు రోజు పేపర్లు చూస్తున్నారు, ఒక్కరు కూడా దానిలో మిగలట్లేదు. రేపు పార్లమెంట్లో కూడా మొత్తం స్థానాలన్నీ ఓడిపోతే ఈ బీఆర్ఎస్ అనేది అడ్రస్సే ఉండదు. మరి మనం ఓడినా గెలిచినా, ఓడినా గెలిచినా, పోటీ చేసినా చేయకపోయినా మనం ఇలాగే ఉంటాం, ఇలాగే ఉంటాం. అందువల్ల మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను, మన పార్టీగా కొన్ని సందర్భాల్లో త్యాగాలు చేస్తాం, త్యాగాలు చేస్తాం. దాని ఎత్తుగడల రూపంలో నేను చెప్పను. కొన్ని సందర్భాల్లో పొత్తు పార్టీలు మనం నిలబెట్టుకుంటాం. కమ్యూనిస్టులు మనం మోసం చేయడం చేత కాదు, దగా చేయడం చేత కాదు, అబద్ధాలు చెప్పడం చేత కాదు, అన్యాయం చేయడం అంతకంటే చేత కాదు. మనం ఎవరికి సపోర్ట్ చేస్తే ఆ అభ్యర్థిని మనస్ఫూర్తిగా గెలిపించేటువంటి గొప్ప లక్షణం మనకుంది. రఘురామరెడ్డి గారిని ఆ విధంగా మనం గెలిపించాలి. కొంతమంది కావాలని మన మీద అవాకులు చవాకులు ఏదో ఒక నాయకుడిని చూపెడతారు, ఒక నాయకుడు కొడుకుని చూపెడతారు. ఏ నాయకుడైనా, ఏ నాయకుడు కొడుకైనా, ఇప్పుడు ప్రజెంట్గా నాయకత్వంలో ఉన్నటువంటి నేనైనా, నారాయణ గారైనా, మేము ఏం చెప్పముగా చెప్పినా మీరు వింటారా? వింటారా? వినరు. ఎందుకంటే అది కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న గొప్పతనం. కమ్యూనిస్ట్ పార్టీలు మనకి నేర్పినటువంటి క్రమశిక్షణ, నీతి, నిజాయితీ. మొన్న తుమ్మల గారు పోటీ చేశారు. తుమ్మల గారు పోటీ చేస్తే ప్రతి గ్రామంలో కమ్యూనిస్టులు ప్రతి గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇచ్చామా లేదా? అంతకుముందు నామా నాగేశ్వర గారు పోటీ చేశారు తెలుగుదేశం నుంచి. అన్ని గ్రామాల్లో మన రఘునాథపాలెం మండలం కానీ, వి వెంకటాయపాలెం కానీ, అన్ని గ్రామాల్లో వాళ్ళకి మెజార్టీ రాదనుకున్న చోట కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చామా లేదా? ఇది కమ్యూనిస్ట్ పార్టీ నిబద్ధత, ఇది కమ్యూనిస్ట్ పార్టీ క్రమశిక్షణ. ఈ పరిస్థితుల్లో మనం ఈ ఎన్నికల వరకు ముందు మన కర్తవ్యం నెరవేరుద్దాం.